హలో హాయ్ అండి, నేను Ramesh. Bigg Boss season 8 final contestants. మనిషి ముంగట ఒకలాగా, మనిషి వెనకాల ఇంకోలాగా, ఇలా కాకుండా తన వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా నిజం మాట్లాడుతూ సరైన మార్గం నడుస్తుడు, కరెక్ట్ చెప్తాడు చూడు, కరెక్ట్ ఉంటారు చూడు, వాళ్ళు ఈ సీజన్లో విన్నర్ అవుతారు. దాంట్లో కొంతమంది మన బిగ్ బాస్ హౌస్లో అయితే ఉన్నారు, వాళ్ళ గురించి ఒకసారి చూద్దాము. ఫస్ట్ సోనియా చూద్దాం, సోనియాని తీసుకుందాం. ఎందుకంటే సోనియా చాలా పర్ఫెక్ట్, చాలా క్లెవర్గా అని టాస్ కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, ఆమె డిపెండింగ్ చేసుకునే విధానం కావచ్చు, ఆమె అసలు ట్రిగర్ అవ్వదు. అసలు ఆమె కోపడ్డాడు అనిపిస్తుంది కానీ అసలు కోపం ఉండదు, దాంట్లో ఎంతో వాస్తవం ఉంటుంది, నిజం చెప్తుంది ఆమె. నేను ఎందుకంటే అంటే ఒక ఫస్ట్ ఒక సోనియా తీసుకుందాము. సోనియా గురించి మాట్లాడితే ఏమవుతుందంటే, సోనియా అంటే ఆమె ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అది తప్పు అనిపించినప్పుడు అది తప్పు, అలా జరగకూడదు, మీరు చేస్తున్న తప్పు అది అని చెప్పేసి ఖచ్చితంగా వాదిస్తుంది. ఆమెకి ఎంతమంది వచ్చి సర్ది చెప్పినా, ఎంతమంది వచ్చి ఆ హౌస్లో తన తోటి సభ్యులు ఎంతమంది వచ్చి అలా కాదు, నువ్వు మాట్లాడేది ఇలా కాదు అని చెప్పేసి ఏమైనా ప్రయత్నం చేసినా కానీ అది కాదు, అక్కడ జరగాల్సింది అది కాదు, ఇది జరగాలి, కానీ కావాలని మీరు చేస్తున్నారు దాన్ని, అది 100% తప్పు, అలా జరగకూడదు, ఇంకోలా జరగాలని చెప్పేసి ఆమె చెప్పాలనుకున్న నిజాన్ని కంటాపదంగా 100కు 100% చెప్పగలుగుతుంది ఆమె. సో ఈ 2-3 డేస్లో చూసింది ఏంటంటే, ఆమెలో అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, సోనియా అనే అమ్మాయి చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా ఉంటుంది. నామినేషన్ పోయినప్పుడు తను ఎవరైనా నామినేట్ చేసినప్పుడు ఎందుకు చేస్తున్నారు అని క్వశ్చన్ చేయడంలో నిజాయితీ, నిబద్ధత పద్ధతిగా ఉంటుంది ఆమె దగ్గర. ఎందుకు చేస్తున్నారు, ఏం ప్రాబ్లం, నేను ఎక్కడ చేసినా, మీరు అక్కడ చేసిన తప్పు అన్నప్పుడు నేను తప్పు చేయలేదు, దానివల్ల జరిగింది కదా, నేను అది చెప్పినా కదా, నేను తప్పు చేయనప్పుడు దాన్ని నువ్వు ఎలా తప్పు అంటావు, అసలు నీ నామినేషన్ కరెక్ట్గా అని చెప్పేసి బల్ల గుద్దినట్టు చెప్తుంది సోనియా. సో ఈమెను సోనియాని ఎవరైతే నామినేట్ చేస్తారో సోనియాని నామినేట్ చేయాలంటే ఖచ్చితంగా భయపడతారు ఎదుటి వ్యక్తులు. సో అలాంటి కంటెస్టెంట్ సోనియా. సోనియా నామినేట్ చేయాలంటే ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఆమె నామినేషన్ చేయాలంటే చాలా వెతుక్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి బిగ్ బాస్లో. అది ఎవరైనా కావచ్చు బిగ్ బాస్ హౌస్లో. సో ఆమె అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఆమె తప్పు చేయదు, వాస్తవం మాట్లాడుతుంది, నిజం మాట్లాడుతుంది, ఉన్నది చెప్తుంది. నామినేషన్కి వెళ్ళాగానే ఏదో మనల్ని నామినేట్ చేస్తారా అని చెప్పేసి భయపడుతూ వాళ్ళకి లొంగినట్టు ఉండడం కానీ అట్లుండదు. సోనియా వేరే వాళ్ళని నామినేట్ చేసినప్పుడు కూడా ఎస్ నువ్వు తప్పు చేసినావు, అది ఆ రోజు ఇక్కడ జరిగింది ప్రాబ్లం, ఆ ప్రాబ్లం వల్ల నేను నామినేట్ చేస్తున్నా, సో ఈ హౌస్లో ఉండడానికి నువ్వు అర్హులు కాదు అని చెప్పేసి బల్ల గుద్దినట్టు చెప్పేస్తుంది. సో ఆ విషయం ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది, కానీ సర్ది చెప్పుకునే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూ ఉంటారు. బయట హౌస్లో కూడా అందరితో తిరిగేటప్పుడు సరే మామూలుగా కూర్చొని మాట్లాడేటప్పుడు, అది ఒక పర్సన్ దగ్గర కూర్చొని మాట్లాడేటప్పుడు కూడా మిగతా వాళ్ళ మనం చూస్తున్నాం, అక్కడ కూర్చున్నప్పుడు ఆమె వరకు అయ్యో ఈమె ఏమనుకుంటుందో, ఈమె ఆమెతో మాట్లాడాలి, ఆమె గురించి మాట్లాడాలి, వాళ్ళకి మనం ఎవరైతే ఎదుటితో మాట్లాడుతున్నా వాళ్ళకి మనం నచ్చాలి, లేకపోతే ఏమనుకుంటుందో మనతో మాట్లాడదేమో అనే ఫీలింగ్స్ ఈమెకు ఉండేయండి. సోనియాకు అలాంటి ఫీలింగ్స్ ఉండవు, ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది. పక్కలతో మాట్లాడినా జెన్యున్ ఉంటుంది, గేమ్ అన్న జెన్యున్ ఉంటుంది, నామినేట్ చేసిన జెన్యున్ ఉంటుంది, ఎవరైనా తనను నామినేట్ చేస్తే జెన్యున్ ఉంటుంది.
సో నాకు తెలిసి ఇలాంటి కంటెస్టెంట్ కంపల్సరీ ఫైనల్ దాకా వెళ్తుంది. మేబీ కప్పు పట్టుకొని పోయినా ఆశ్చర్యం లేదు దాంట్లో. చాలామందికి నేను ఫస్ట్ అనుకున్నా ఏంటి అమ్మాయి ఇలా గొడవ పెడుతుంది, హౌస్ చీప్ అన్నప్పుడు వాళ్ళకు రైట్స్ ఉంటాయి కదా, ఈమె ఎందుకు అంటే అక్కడ తప్పు జరిగిందేమో అని వాదించింది అక్కడ నాకు అనిపించింది. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ చూసినప్పుడు నామినేషన్స్ కావచ్చు, మిగతా విషయాల్లో హౌస్లో కావచ్చు, చాలా క్లియర్గా చాలా పర్ఫెక్ట్గా చాలా పద్ధతి ఉంటుందని. భాష మార్చుకోదు, వ్యక్తిత్వాన్ని మార్చుకోదు, తన రూప్ మార్చుకోదు. అరే నా పక్కనోడు ఏమైనా అనుకుంటాడు, వీడి కోసం నేను ఏమైనా చేయాలేమో, తన పక్కనోడు నా పక్క వాళ్ళు ఏదైనా అనుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టు నేను ఉండాలేమో, ఇలాంటి అస్సలు ఉండదు సోనియా దగ్గర. ఎస్ రెడీ, అది కరెక్ట్, అది తప్పు, ఇది కాదు, అలా జరగాల్సింది కాదు. సో ఆమె చెప్పే విషయాలు మిగతా వాళ్ళకు అర్థమవుతూ ఉంటాయి 100%. సో దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటారు హౌస్లో. సో సోనియా నేనంటున్నా 100% పర్ఫెక్ట్ కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లో. ఈమె ఫైనల్ వరకు ఉంటుంది. నాకు తెలిసి ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 sonia తీసుకుపోవడంలో ఏ ఆశ్చర్యం లేదనిపిస్తుంది. సో ఈ అమ్మాయిని పక్కన పెడితే ఇంకో విషయం, మన సీత వచ్చింది అమ్మాయి. సీత కూడా అంటే ఎక్కడ ఫైట్ చేయను అక్కడ ఫైట్ చేస్తుంది. కొన్ని విషయాలు కొంచెం డల్ అనిపిస్తుంది. నామినేషన్ విషయంలో అది కాదని చెప్పి గట్టి టఫ్ ఫైట్ ఇచ్చేటప్పుడు కొంచెం తక్కువ అనిపించింది. మళ్ళీ ఇంకో ఏదైనా టాస్క్ విషయంలో డిస్కస్ జరిగినప్పుడు, టాస్క్ అందరూ ఆడుతారు టాస్క్, ఏదైనా డిస్కస్ జరిగినప్పుడు పక్క వాళ్ళు వచ్చి ఆమెతోని అరే అట్లా కాదు, ఇలా నువ్వు చెప్పేది కరెక్టే కానీ ఇంకా అది కాదు ఇది జరిగింది అనగానే అక్కడ కొంచెం కాంప్రమైజ్ అయినట్టు అనిపిస్తుంటుంది. సో సీత కూడా మంచి క్యాండిడేట్. సీత కూడా పర్ఫెక్ట్ మాట్లాడుతుంది, పర్ఫెక్ట్ గేమ్ ఆడుతుంది, టఫ్ ఫైట్ ఇస్తుంది, బరాబర్ మాట్లాడుతుంది. సో ఈ అమ్మాయి కూడా ఫైనల్లో ఉండే అవకాశం ఉంది. ఇంకా నిఖిల్కి వస్తే నిఖిల్ గురించి మనం మాట్లాడుకోవాలి. నిఖిల్ ఏం చేస్తున్నాడంటే తన వ్యక్తి లోపల వేరే ఉంటుంది, తను బయట వేరే కనబడతాడు. తను లోపల వేరే ఆలోచిస్తాడు, తను బయట వేరే మాట్లాడతాడు. సో నేను ఇది ఎందుకంటున్నా అంటే నిఖిల్ గురించి మన నామినేషన్ మనకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే నామినేషన్ మనం జరిగినాయి కదా, నామినేషన్లో మనం చూస్తే వాళ్ళకు వాళ్ళ కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్ చేసుకున్నప్పుడు చీప్ వచ్చి నామినేట్ చేస్తారు కదా, ఆ ఫోటో అక్కడ అంటబెట్టినప్పుడు కత్తితో పొడిచేటప్పుడు తనకు లోపలైతే ఎవరిపైన ఈగో ఉంటుందో లేకపోతే ఎవరితో నచ్చరో వచ్చి ఆ కత్తి తీసుకుని పసా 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 పొడిచేస్తుంటారు. తన కసంతో తీసుకున్న ఫోటో పైన.
అది కాకుండా వేరే వాళ్ళు ఉంటే వచ్చి, లేకపోతే తను రాడు, వేరే వేరే వాళ్ళు ఉంటే ఆ పక్క వాళ్ళు వచ్చి చేస్తున్నారు. వేరే వాళ్ళు తనకు నచ్చిన వాళ్ళు ఎవరైనా నామినేట్ అయితే రావాలన్నా వద్దా, ఆ చైర్ మీదకి కూర్చొని రే దిగలనా వద్దా, ఆ పక్కన వీళ్ళు పోతారా పోరా నేను దిగలనా, వీళ్ళు పోతారా పోరా నేను దిగలనా, ఇలాంటి యాటిట్యూడ్ చూపించింది. సో అలాంటప్పుడు మనోడు ఇట్లా ఇట్లా కలుగుతున్నాడు, ఈ పక్క నైనికనా ఈ పక్క యాస్మినా పోయి నామినేట్ చేసారు. సో తను నచ్చకపోతే వచ్చి దబా దబ్బ కత్తి తీసుకొని ఫోటోల మీద ఫడాఫడా పొడిచేయడం, అక్కడ అర్థమవుతుంది తన యాటిట్యూడ్ అని చెప్పేసి. అక్కడ ఏదో నేను పెత్తనం చెలాయిస్తున్నా, ఏ ఆగురు మీరు ఆగండి, ఎందుకు గొడవపడుతున్నా, నేను ఉన్నాను కదా, నేను మాట్లాడతాను, చెప్దాం ఆగండి, అందరం ఒకటే అని చెప్తా ఉంటాడు. కానీ గొడవ పడేటప్పుడు తనకు నచ్చని విషయం ఏంటంటే మళ్ళీ దాన్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇదంతా చేసిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ హౌస్లోకి వచ్చి సింగిల్గా ఒక్కొక్క వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. లేచి ఏంటి ఎలా కాదు, నువ్వు ఇలాగా, నువ్వు గ్రేటు, నీ దగ్గర అన్ని లక్షణాలు ఉన్నాయి, నువ్వు చాలా పాజిటివ్ థింక్ ఉంటుంది నీ దగ్గర, నువ్వు మాట్లాడే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, అసలు నీ గురించి నీకు తెలియదు, నీ ఆలోచన నెక్స్ట్ లెవెల్, నీ దగ్గర స్టఫ్ ఉంది, వాళ్ళ దగ్గర స్టఫ్ ఉందని సంగతి తెలుసు, అది జెన్యున్ అని తెలుసు, మరి కొన్ని విషయాలు ఎందుకు అది జెన్యున్ కాదని చెప్తావు? ఇట్లా మూడు రకాల మాట్లాడుతాడు నిఖిల్. సో ఫైనల్కి వెళ్ళే అవకాశాలు ఉంది అని మేబీ చెప్పలేం నిఖిల్ గురించి అయితే. ఫైనల్ దాకా అయితే ఉంటాడేమో అనిపిస్తుంది అంతవరకే, మధ్యలో పోతే పోవచ్చు, ఇలాంటి కంటిన్యూ చేస్తే మధ్యలో పోతే పోవచ్చు. గతంలో కూడా ఇలాంటి కంటెస్టెంట్ చూసాం, ఫైనల్ దాకా వెళ్ళి ఫైనల్లో బొల్ద కొట్టిండు. ఇంకా దీంట్లో వస్తుంది నైనిక కావచ్చు, యాస్మిన్ కావచ్చు. మనోడు కూడా మంచి టఫ్ ఫైట్ ఇస్తారు, కాకపోతే ఒక గ్రూప్ గేమ్ అన్నట్టు అనిపిస్తుంది, కొంచెం కొంతవరకు గ్రూప్ గేమ్ అన్నట్టు అనిపిస్తుంది, పక్క వాళ్ళు చెప్పేది విన్నట్టు అనిపిస్తుంది, పక్క వాళ్ళ కోసం ఇంకేదో చేయాలన్నట్టు అనిపిస్తుంది. కొంచెం అక్కడిక్కడ ఎత్తుపల్లలు కనబడతాయి, వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు, వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళ లోపల పోయి ఆలోచించేది, ఇవన్నీ కొంచెం ఎక్కడో కొంచెం చిన్న చిన్న మైనస్లు మిస్టేక్లు కనబడుతూ ఉంటాయి వీళ్ళలో, యాస్మిన్ కావచ్చు, నైనిక కావచ్చు. సో నేను ఎందుకంటున్నానంటే చూసే నేను చెప్పినంత మాత్రాన కాదు, చూసే జనాలకు పర్ఫెక్ట్గా పక్కగా ఎవరు జెన్యున్గా ఆడుతారు, జెన్యున్ ఎవరు మాట్లాడుతారు, ఎవరు గట్టిగా మాట్లాడుతారు, ఎవరు గట్టిగా ఫైట్ చేస్తున్నారు, ఎవరు నీతిగా ఆడుతారు, ఎవరు నిజాయితీగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి 100% జనాలు చూస్తున్నారు కాబట్టి చెప్తా ఉన్నా. సో ఫైనల్లో ఉండే కంటెస్టెంట్స్ అయితే నేను వీళ్ళు అనుకుంటున్నా, మీరేమనుకుంటారో కూడా కమెంట్ చేయండి, పర్లేదు. ఇకపోతే నేను మణికంఠ గురించి మాట్లాడదాం అనుకున్నా. మణికంఠ సింపతితోని ముందుకెళ్ళాలి, సింపతితో నేను వర్కౌట్ చేసుకోవాలి, ఫైనల్ దాకా పోవాలి, కప్పు కొట్టాలనే ప్రయత్నంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే సరే తనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏడవడము, నేను మా అమ్మ చనిపోతే కట్టెలు ఎదుర్కొచ్చుకున్నా, లేకపోతే దుఃఖాలు అనుకున్నా, చనిపోవాలనుకున్నా, సరే ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, అందరికి ఉంటాయి ప్రాబ్లమ్స్, కొంతమంది బయట పెట్టుకోరు, కొంతమంది బయట పెట్టుకుంటారు.
సో విషయం ఏంటంటే తాను అంతకన్నా ఎక్కువ చూసిండేమో, దానికి తప్పనుకోవడం లేదు కదా. తను ఒక మనిషి భరించాల్సిన దానికంటే ఎక్కువ భరించిండేమో, దాని తప్పేం లేదు కదా. సో ఇట్లా కూడా నేను అనుకున్నా, నాగమణికంఠ పాపము ఇబ్బందులు ఉన్నాడు కదా, చాలా కష్టపడుతారు కదా, అర్థం చేసుకుంటారు హౌస్ తనని అని కొన్ని రకాలుగా ఆలోచించినాము. ఆలోచించిన తర్వాత తను ఏం చేస్తున్నా అంటే వ్యక్తిగతంగా ఇండివిజువల్గా అందరితో కలిసి ఉండకుండా, అందరితో ఉండకుండా, ఎవరితో మాట్లాడుతూ ఏం తెలుస్తుందో తెలియదు, పక్కన వెళ్ళేసి ఒకడే ఒంటరి కూర్చోవడం, ఈ పక్కన వెళ్ళేసి బెడ్రూమ్లోకి వెళ్ళి ఒకడే చేయడం, నేను ఒక్కడే ఉన్నా నాకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ బిగ్ బాస్ వల్ల నా ప్రాబ్లమ్స్ మొత్తం పోవాలి అని చెప్పి సింగిల్గా ఇండివిజువల్ తను దేంట్లో పార్టిసిపేట్ చేసినట్టు కనబడదు. వంటగదే కనబడడు, హాల్లో కనబడడు, ఎక్కడ పని చేస్తున్నాడు కనబడు ఆయనే. సో నాగమణి కంఠ అనేట ఆయనే సింపతి వదిలేసి డైరెక్ట్గా వెళ్ళి ఫైట్ చేస్తే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళైతే నేను చెప్పిన వ్యక్తులు అయితే ఫైనల్ కంటెస్టెంట్స్, ఇది మాత్రం పక్కా, దాంట్లో డ్యామ్ షూర్, దాంట్లో ఏం మాత్రం తిరుగులేదు. సో ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సబ్స్క్రైబ్ జరుగుతుంది, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఒకసారి క్లిక్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి, సరిపోతుంది. నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బిడ్డ రమేష్.